అయితే నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. నైట్ ఇక క్లోజ్ అయిపోతుంది ఆఫీస్ అన్న టైంకి కూడా వచ్చిండు. వచ్చి ఈడు చూస్తుండు, నేను కూడా నా పని నేను చేసుకుంటున్నా. సార్ సార్ హిందీలో అంటున్నాను, అది సార్ కొంచెం తెలుగులో అనిపించాడు. సరే ఎందుకు సార్ సార్ వాష్రూమ్కి దగ్గర అరే స్ట్రేట్ వెళ్ళరా అటు ఉంటుంది. వాడు సీరియస్ అవుతుండు. క్యా సార్ ఆడేమో అక్కడున్నోనికి అడిగితే వాడు ఇటు రమ్మన్నాడు, నువ్వేమో అటు రమ్మంటున్నావు, ఏంది మీరు లుల్లు స్టాఫ్, మాది లుల్లులో ఉంటుంది అన్నట్టు ఆఫీసు. వేయడం మీద ఏంది లుల్లు స్టాఫ్ ఇంతేనా అది. నాకు పిచ్చి కోపం వచ్చింది. ఎవర్రా లుల్లు స్టాఫ్, నేను లుల్లు స్టాఫ్ వాడు చెప్పింది నీకు? మా లుల్లు స్టాఫ్ కాదు, మా సపరేట్ కంపెనీ, నువ్వు ఓవనికి రానన్నా అడగడానికి పోయి అడుగుపో, అక్కడ సెక్యూరిటీ ఉంటాడు వాడిని అడుగుపో. నేనేదో పోనీలో ఏం చెప్తా డ్రామాలు చెప్తున్నావు అన్నాక అది ఇది అన్న సరే అయితే నా కొలీగ్ ఇంకోటి ఉండి సరే ఎందుకు ఆగాదు నీకు ఓడి చెప్పిండు చెప్తా చూపిస్తుందా అని వాడు తీసుకుపోయాడు నా దగ్గరికి. కానీ చూపెట్టిండు చెప్పిన వాడు ఏమైంది ఈడు ఏం చెప్తుండు అన్నాక ఆడికి వచ్చి మామూలు ఇటు ఇటు చెప్తుండు ఏంది అంటే, అరే నువ్వు ఆ సైడ్ నిన్ను ఎవరు పొమ్మన్నారా, నేను ఈ సైడ్ కదా పొమ్మంది అన్నాక, లేదు నువ్వు అటు పొమ్మంటే కదా మళ్ళీ వాడు రివర్స్లో పెట్టుకున్నాడు. అన్నాక వాళ్ళు వాడు సీరియస్ అయ్యిండు. దిమాకుందా, తాగొచ్చినావా, నాటకాలు చెప్తున్నావా, అటు పోయి ఇటు పోరా అంటే అటు పోయి వాళ్ళతో ఎందుకు వాళ్ళ ఇల్లు ఎందుకు పెడుతున్నావు వాళ్ళతో వాడన్నాక ఆడు వీకి ఆడు పోయేటోడు ఒక మళ్ళీ లేడీస్ టాయిలెట్లకి వాడు మరీ అంత అధ్వానంగా తాగుతారు ఆవిడన్నా. ఏదో అది మన ఇండియా కాదు లేకపోతే ఏది ఇంకోటి కాదు. ఇదే మాట నువ్వు అరబ్బం దగ్గరకు పోయాను అంటే చక్క పోలీసు ఫోన్ చేసి పట్టుకోమంటాడు పక్క. ఎందుకు అంత అంత చీప్గా తయారడం ఎందుకు? కానీ ఇండియానా లేకపోతే నువ్వు ఇంకేదో తాగి lolli పెట్టుకుంటే నన్ను చూసి భయపడతారు అనుకుంటున్నావు? కిందేసి తొక్కుతారు ఇక్కడ. మనల్ని అంటే ఎవడో అని lolli పెట్టుకుని ఇష్టపడతారు, కానీ ఇంకోడైతే ఇక్కడ లోకల్ అయితే నీకు మొత్తం ఆడు అరెస్ట్ అయ్యేదాకా ఊరుకోడు. అన్నారు చిప్పకూడదైనా లోపల బయట కుర్రావు అంతే మరి. ఇంత అక్కడ రోజు సూపర్వైజర్ చూస్తూనే ఉన్నాడు. చూసి చూసిండు, ఏ సుతకపోయినావు ఎందుకు అట్లుంటున్నావు, కొట్టేటదంటే అలవాటాడు. ఈకేమవుతుందిరా కొడితే, ఓ నిన్ను నన్ను కూడా తీసుకుని పీకుతారు. మన లెక్క ఇండియా లెక్క కాదు, కొట్టినోని తనలు తిన్నోని ఇద్దరిని తీసుకుపోతారు నీ సైడ్ తప్పు లేకున్నా. ఎందుకు పెంట.
అసలు నాకు సీరియస్, నేను నాకు కోపం రాకపో అసలు. వాడు వచ్చి సార్, నేను అసలు అది చూస్తే నాకు అర్థమైంది, వాడు అచ్చుడితోనే అర్థమైంది నాకు కొంచెం తేడా క్యాండిడేట్ ఉన్నాడు. సరే ఎందుకు సాయిలే అటు ఇటు తిరుగు. నేను అప్పటికి నా వర్క్ నేను చేసుకుంటున్నా, ఆయన వచ్చి అడిగినాడు. మంచి ఆ సార్ అని పిలిచింది కాబట్టి పీకంది అని చెప్పిన, లేకపోతే నేను కూడా చెప్పకపోదు. ఉంటుంది పిచ్చి నాకు అట్లా. నాకు అక్కడ వాని మీద కోపం కన్నా ఇంకోసారి ఎవరి దగ్గర వేయటం దగ్గర ఇట్లా చేసారు అనుకో, వాడు ఆనే తొక్కుతాడు కిందకి చేసి వేరే అరబ్బులను ఇట్లా చేస్తే అలా అని పని. చక్కగా వచ్చినాక సెక్యూరిటీ సూపర్వైజర్ వచ్చాను. ఏం రా మీరు ఎట్లాంటి వాళ్ళు అలా ఎత్తురు లోపలికి ఇట్లా నేను అన్నాక, ఓలు ఏమైంది ఎటు ఎండాడు? అయ్యో నువ్వు వచ్చేవరకు ఆడ ఉంటాడు, ఆల్రెడీ అయిపోయినాక 10 నిమిషాల కాడ వచ్చి అన్నాక అలా గేడు మరి మీ దాంట్లోకి పోయి చూసుకపో అని చెప్పాను. ఏ కలర్ షర్ట్ వేసుకున్నాడు, ఎట్లుంటాడు? కొంచెం లైట్ బ్లాక్ షర్ట్ ఉంది, బ్లూ లైట్ అలాగా, పోయి చూసుకోపో అన్న. వాడు వచ్చి చెక్ చేసుకున్నాడు. ఏం చెక్ చేసుకున్నా ఎలా రీ అంత చీప్గా బిహేవ్ చేయకూడదు ఎవడైనా కూడా. ఓకే నీవు ఇలా చుట్టూ ఉందని ఆయన అది నీ రిస్క్, నీ ఇష్టం, నీ కర్మ. కానీ ఇట్లా చీప్గా బిహేవ్ చేస్తే కలాసే. ఓ ఏ ఇండియా కాదు చూసి చూసి పీకన్ లేని పెట్టడానికి. నువ్వు అదే పోయి వేరేటోళ్ళతో చేస్తే కలాసే నీ పని. ఎందుకంటే అది పబ్లిక్ మాల్లో అట్లా చిల్లరకి ఎత్తే ఊరుకోరు.